హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. మొదటిసారి ఎవరైనా ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈరోజు బిగ్ బాస్ సీజన్ నైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎపిసోడ్లోకి వెళ్తే కనుక చాలా ఫన్నీగాను అండ్ కొంచెం ఎమోషనల్గానైతే జరిగిపోయిందనమాట ఎపిసోడ్ మొత్తం. సో టూ వీక్స్కి ఇంకా బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంటి తరపు నుంచి కొన్ని లెటర్లు కానీ ఫొటోస్ కానీ ఇలాంటివి ఇవ్వనీకైతే ఒక టాస్క్ అయితే పెట్టిందనమాట. అది ఏందో మనం మాట్లాడుకుందాం. అండ్ తనుజ సుమన్ శెట్టి గారు అయితే ఈరోజు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. నాకు కూడా సూపర్గా నచ్చింది. అండ్ రీతుదైతే ఇంకా హార్ట్ బ్రేక్ అయిపోయింది. డెమోన్ పవన్ షోలో అయితే పువ్వులు పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉంది. ఈమె ఏంటో అందరినీ ఏదో ఒకటి ఫ్లడ్ చేయడానికే ట్రై చేస్తుంది తప్పితే గేమ్ పరంగా ఎక్కడ ఫోకస్ పెట్టినట్టే అనిపించడం లేదు. సో ఇంకా ఒక్కొక్క పాయింట్ అయితే మాట్లాడుకుందాం. ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయిపోగానే ఇంకా డెమోన్ పవన్ని మనము డమాన్ పవన్ డమాల్ పవన్ అనడం బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. ఇంకా డెమోన్ పవన్ అయితే ఇక శ్రీజన్ అయితే సేవ్ చేసిండు కదా, సేవ్ చేసిన తర్వాత ఇంకా రీతు అయితే నువ్వు ఇలా చేస్తావు నేను అస్సలు అనుకోలేదు ఇలా. ఇక ఆ తర్వాత హౌస్ రీతు అయితే ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఇట్లా నా నన్ను సేవ్ చేస్తావు అనుకున్నాను కానీ నువ్వు శ్రీజన్ సేవ్ చేస్తావు, సరే ఓకే ఆమె నీకు ఫ్రెండ్ చేసిండొచ్చు, కానీ అక్కడ నేను నామినేషన్ అయింది నీ వల్లనే నీ వల్లనే అని చెప్పేసి ఓ ఏడుస్తూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అయితే ఇంకా రీతుని అయితే పిలుస్తాడు అనమాట. చాలా షార్ట్గా చాలా సింపుల్గా మాట్లాడుకుందామండి ఈరోజు, కొంచెం హెడేక్గా ఉంది అందుకని చెప్పేసి ఎక్కువగా పాయింట్స్ ఏం రాసుకోలేదు. కొన్ని కొన్ని చూసా ఎపిసోడు, కానీ అక్కడక్కడ అక్కడక్కడ అట్లా వెళ్ళిపోదాం కట్ చేసుకుంటూ మెయిన్ మెయిన్గా మనం డిస్కషన్ చేసుకుందాం. రీతుకైతే బిగ్ బాస్ అయితే ఒకటి సీక్రెట్ డ్రామా అయితే ఇస్తాడనమాట. అసలు ఏం జరిగిందంటే రీతునైతే బిగ్ బాస్ కన్వెన్షన్ రూమ్కి అయితే పిలుస్తాడనమాట. ఆ రూమ్కి పిలిచిన తర్వాత ముంగటైతే చికెన్ పెడతాడనమాట. చికెన్ చూసి ఓ కన్నీళ్ళు వచ్చేసి ఆమెకి ఏడుస్తుంది. సో బాధపడుతుంది అనమాట, ఆనంద బాష్పాలు వస్తాయి అనమాట ఆమెకి. ఎందుకు అంటే ఆ చికెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మతో తిన్న వాళ్ళ అమ్మ వండి పెట్టిందన్నంత ఒక ఫీలింగ్ అనమాట. సో అందుకు తను ఎమోషనల్ అయిపోతుంది. అదేంటి చికెన్ చూస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటే ఏడుస్తున్నావు ఏంటి అని చెప్పేసి బిగ్ బాస్ అడుగుతాడు. ఏడవడం లేదు బిగ్ బాస్, హ్యాపీగా ఆనంద బాష్పాలని ఇంకా బిగ్ బాస్ అయితే అంటాడనమాట. ఇంకా రీతు ఒక్క నిమిషం, రీతుకి ఆ చికెన్ తినే అవకాశం కావాలి అంటే కనుక నువ్వు ఎవ్వరికి తెలియని ఒక సీక్రెట్ చెప్పాలి అని అయితే చెప్ అడుగుతాడనమాట బిగ్ బాస్.
సో, తనకు సంబంధించిన సీక్రెట్స్ ఏం లేవు అని చెప్పేసి చెప్తదనమాట. సో, ఇంకా దీంతో ఆహ్, రీతు చెప్తది తనుజకు బయట ఒక అంటే ఇంకా హౌస్‌లో ఎవరికి ఏమేమి సీ సీక్రెట్స్ ఉన్నాయి చెప్పు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే అడుగుతాడనమాట. బిగ్ బాస్‌కి కంటెంట్ దొరకట్లేనట్టుంది. ఇంకా అందరి గురించి తెలుసుకోవాలని బాగా ఊరట్టగా ఉన్నట్టుంది బిగ్ బాస్‌కి. సరే అని చెప్పేసి ఇంకా రీతు అయితే తనుజ గురించి అయితే చెప్తది. బయట ఒక వ్యక్తి అంటే ఆమెకి క్రష్ అది ఆల్రెడీ తను రిలీజ్ చేసేసింది. ఆహ్, ఇంకా హౌస్‌లో అయితే పవన్ అంటే కూడా ఆమెకి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంటది. ఇంకా బిగ్ బా బిగ్ బాస్ అయితే ఇంకా వింటా ఉంటాడు. బిగ్ బాస్ దీనికి ఇంకా వింటాడు కానీ అంత పెద్దగా యాక్సెప్ట్ చేయడనమాట. కానీ ఇక్కడ నాకు ఒకటి నచ్చింది ఏంటి అంటే, ఓకే రీతుకి వాళ్ళు వీళ్ళంటే ఇష్టం ఉండొచ్చు, వాళ్ళ మీద వీళ్ళ మీద క్రష్ ఉండొచ్చు. కానీ ఇక్కడ తనుజ గారికి అయితే అట్లా ఏం లేదు. అందరితో నార్మల్గా కా మంచిగా ఎంటర్టైన్మెంట్గా, కామెడీగాను, మంచిగా చిల్గాను ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా బిగ్ బాస్ ఇంకా ఇమాన్ ఇమానియల్ అండ్ డిమోన్ పవన్కి సంబంధించిన విషయాలు కూడా బిగ్ బాస్ అడుగుతాడనమాట. సో అవేం సీక్రెట్లు కావు అని చెప్పేసి బిగ్ బాస్ అంటాడు. అంటే అంత సోది సోది చెప్తా ఉంటుంది. సరే నాకు సాయంత్రం వరకు టైం ఇవ్వండి బిగ్ బాస్, అందరి సీక్రెట్ తెలుసుకొని నేను చెప్తాను అని చెప్పేసి బిగ్ బాస్ తోటైతే ఇంకా బిగ్ బాస్కి అయితే మాట తీసుకుంటుంది అనమాట. ఇంకా తర్వాత బయటకు వచ్చి అందరినీ ఆరా తీయడం అయితే మొదలు పెడుతుంది అనమాట. సో అందరిని అడుగుతుంది, డెమోన్కి అయితే ఎవరున్నారు, నీకు నీ సీక్రెట్స్ ఏంటి అది అని చెప్పేసి, నీ ఫేవరెట్ ఏంటి అని చెప్పేసి అడిగితే, ఇప్పుడు నేను ఎవరికైతే ఫ్రూట్ తినిపించానో వాళ్ళే నా ప్రజెంట్ ఫేవరెట్ అని అయితే డెమో డెమోన్ అయితే అన్నాడు అనమాట. అంటే రీతు అక్కడ ఫ్రూట్ తింటూ ఉంటుంది. అండ్ ఇక్కడ సంజన గారిని అడుగుతుంది అనమాట, నీకు సీక్రెట్ ఏముంది అని చెప్తే సంజన గారు చెప్పిన విషయం చూస్తే నాకు మరీ షాకింగ్ అనిపించింది. అది వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి ఆమెకి మాత్రమే తెలుసు. అంటే ఇక్కడ ఒక అబ్బాయి తనని కొట్టిండంట. ఇక్కడ కొట్టడం వల్ల తను అందంగా ఉండడం అనేది జరగదు, ఇంకా తిను ఎక్కడ సినిమాలలోకి కానీ వెళ్ళదు, ఇంకా నేను పెళ్లి చేసుకుంటే నాతోటే ఉంటుంది అని అయితే ఒక అబ్బాయి ఉంటాడు అన్ చేసిండంట అట్లా. సో ఆ అబ్బాయి అయితే ఇంకా చనిపోయాడు అని చెప్పేసి అంటది. నేను షాక్ అయిపోయినా. అంటే ఆ అబ్బాయిని వాళ్ళ హస్బెండ్ కొట్టిండు, తిట్టిండు, సమ్ జరిగింది, ఇంకా అబ్బాయి చనిపోయిండు, ఇదే పెద్ద సీక్రెట్ అంటే షాక్ అయినా, వామ్మో ఇలా చెప్పింది ఏంటి ఈమె అని చెప్పేసి. ఇంకా అట్లా అందరినీ నీ సీక్రెట్ ఏంది, నీ సీక్రెట్ ఏంది అని చెప్పేసి అందరిని అడుగుతూ ఉంటుంది. అందరు పెద్దగా ఇంట్రెస్ట్గా ఉన్న సీక్రెట్స్ అయితే ఏం చెప్పలేదన్నమాట. అండ్ ఇంకా బిగ్ బాస్ అయితే ఒక మంచి రణ రణరంగం అయితే స్టార్ట్ చేసిండు అందరికీ. ఏంటి అంటే ఒక్క నిమిషం. ఇంకొకటి ఏం జరిగింది అంటే బిగ్ బాస్ శ్రీజ అయితే ఇంకా డెమోన్కి చెప్తుంది అనమాట, నువ్వు అంటే అందరి దగ్గరకు పోయి వాళ్ళ సీక్రెట్స్ ఏంటి అని అడుగుతూ ఉంటే నువ్వు కొంచెం ఆమెతోటి జాగ్రత్తగా ఉండు, ఆమెకి ఏదైనా టాస్క్ ఇవ్వచ్చు, సో మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి మన డమాల్కి శ్రీజ అయితే చెప్తుంది. కానీ మళ్ళీ శ్రీజ అంటది, ఆమె ఎంత చెప్పినా అంతే, నువ్వు మళ్ళీ ఆ తోక జాడించుకుంటూ పోతూ ఉంటావు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే అందరినీ గార్డెన్ ఏరియాకి అయితే రమ్మంటాడనమాట. సో ఇంకా బిగ్ బాస్ మాట్లాడుతూ ఉంటాడు, ఈ రెండు వారాలుగా నేను ఇంట్లోకి మీ మీ ఆటల్ని చూసినా, మీ నవ్వుల్ని చూసినా, మీ ఏడుపుల్ని చూసినా, మీ గొడవల్ని చూసినా అన్నీ గమనిస్తూనే ఉన్నా. ఇంకా మీకు ముందే మాటిచ్చాను, నేను ఇక్కడ కేవలం మీ కృష్ణుడిలాగా మీకు పక్క నుండి దారి మాత్రమే చూపించడం లేదు, అర్జునుడిలాగా మీకు యుద్ధంలో కూడా మీరు రణ మీరు రణరంగంలో దిగడానికి కూడా నేను ఎప్పుడు మీతో సపోర్టుగా ఉంటా, ఆ యుద్ధం జరగడానికి ప్రాసన్నమైన టైం అని చెప్పేసి అన్ చెప్తాడనమాట బిగ్ బాస్. ఇంకా స్వయంగా నేనే రంగంలోకి దిగి ఆటను నా చేతిలోకి తీసుకుంటున్నాను. సో శనివారం రోజు నాగార్జున సార్ గారు మీకు అన్న ఎదు ఎదురైన అనుభవం కేవలం ఒక చిన్న ట్రైలర్ మాత్రమే, కానీ ఇప్పుడు అసలు సినిమా ఉండబోతుంది, రాబోయే వారంలో మీకు అన్నీ చూపిస్తాను, ఇప్పుడు జరగబోయేది మాత్రం మీరు అస్సలు ఊహించలేరు అని చెప్పేసి ఇంకా బిగ్ బాస్ అయితే అంటాడనమాట. ఇంకా కంటెస్టెంట్స్ అందరైతే అలర్ట్గా అలర్ట్గా ఉండడానికైతే బిగ్ బాస్ అయితే ఇట్లా తన మాటలు అయితే చెప్తాడు. ఇంకా ఈ ఆట తన ఈ ఆట వారి నామినేషన్స్లో ఆట పాటపై కూడా హౌస్లో ఎవ్వరు సరే అయితే ఈ వారం నామినేషన్స్లో ఆట పాటలపై కాకుండా హౌస్లో ఎవరు ఉండ అంటే ఇప్పుడు జరగబోయే ఆట నామినేషన్ల పైనే కాకుండా ఆట పాట ఈ హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరు బయటికి పోవాలనుకుంటున్నారు అనే దాని మీద కూడా ప్రభావం చూ చూపిస్తుంది అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. అయితే గార్డెన్ ఏరియాలో ఒక చెట్టు ఉంటుందన్నమాట, ఫ్రూట్ చెట్టు. దానికి కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ ఏంటి అంటే అవి యాపిల్స్ అనమాట. అవన్నీ ఇట్లా వేలాడ వేలాడినట్టుగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా బిగ్ బాస్ అయితే ఆ ఫ్రూట్స్ని అయితే అందరినీ తీసుకోమని చెప్తాడనమాట. సో అయితే ఆ పండ్లలో ఇంకా రకరకాల విత్తనాలు అయితే ఉంటాయన్నమాట. ఆ పండ్లని ఎవరైనా మార్చుకోవాలనుకుంటున్నారా, మార్చుకోండి అని బిగ్ బాస్ అడుగుతుంటే శ్రీజ, దమ్ము ప్రియ, సో శ్రీజ దమ్ము అండ్ ప్రియ, రీతు చౌదరి అయితే ముందుకొస్తారు. ముందుకొచ్చి ఇంకా మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తారనమాట. ఇంకా అంతలోనే బిగ్ బాస్ అయితే తనుజ గారి గురించి అయితే ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఇస్తాడనమాట. ఇంతగా సర్ప్రైజ్ ఏంటో తెలుసా? కాఫీ అండి. బిగ్ బాస్ తనుజ గారికి అయితే కాఫీ అంటే ఎంత ఇష్టమో తెలుసా? అసలు నిజంగా తను కాఫీ తాగే స్టైల్ చూడాలి కానీ నిజంగా మనమే షాక్ అయిపోతాం, మనమే మస్ మైమర్చిపోతాం అనమాట. అరే కాఫీని ఇంతలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారా, మరి ఇంత ఫీల్ అయితే అవుతారా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బిగ్ బాస్ అయితే తనకి ఆమెకు కాఫీ పంపిస్తాడు. అయితే ఆమె కాఫీ తాగాలి అంటే బిగ్ బాస్ అయితే ఒక కండిషన్ పెట్టిందనమాట. ఆ కాఫీ సంజన చేతికి అయితే ఇస్తాడనమాట. సో మీరు ఈ కాఫీని తనుజకి ఇవ్వాలి అనుకుంటే గనక మీరు తనుజతో ఏదైనా మంచి ఎంటర్టైన్మెంట్ చేయించాలి. తను చేసిన ఎంటర్టైన్మెంట్ మీరు పడి పడి నవ్వాలి. అప్పుడు మీరు తను చేసిన ఎంటర్టైన్మెంట్ మీకు నచ్చితే గనక మీరు అప్పుడు ఆమెకి కాఫీ ఇవ్వచ్చు. లేదు అంటే తీసుకెళ్ళి బిగ్ బాస్ స్టోర్ రూమ్లో అయితే పెట్టేయచ్చు అని చెప్పేసి సంజన గారికి అయితే చెప్తారనమాట బిగ్ బాస్. సో ఇంకా సంజన గారు అయితే నెత్తి మీద బాటిల్ పెట్టుకొని తను అమ్మా తను ఇంకా టాస్క్ చేయనీకి అయితే చూస్తూ ఉంటుంది. ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి ఇమాన్యుల్ని అయితే అడుగుదాం అనుకుంటుంది అనమాట. ఇంతలోనే ఇమాన్యుల్ వచ్చి నన్ను ఇంకా పిలవలేదు కదా అందుకే కూర్చున్నాను అని చెప్పేసి అంటదనమాట. ఇక తనుజ అయితే ఫైర్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు నా నేను ఏదైనా అంటే కనుక గట్టిగా పట్టుకుంటాడు, నా గురించి అస్సలు ఆలోచించాడు, ఇప్పుడు నువ్వు టాస్క్ చేస్తాడా చేయడా అని చెప్పేసి అన్నట్టుగా తను ఫీల్ అయ్యి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది అనమాట. అయితే భరణి గారు అంటారు, ఇమ్ము వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఆమెను గెలిపించు, తనుజకి ఎక్కడికి వెళ్ళి టాస్క్లో విన్ అయ్యి కాఫీ వచ్చేలా చూడు విన్ చూడు ఇమ్ము అంటే, నువ్వు వదిలేయి నాన్న, నువ్వు మాట్లాడకు, నన్ను వదిలేసేయి రాకున్నా సరే అని చెప్పేసి ఇంకా తను ఏడ్చుకుంటూ నాకు కాఫీ వద్దు ఏమొద్దు అని చెప్పేసి ఏడ్చుకుంటూ బెడ్ పైనకి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. ఇంకా కూర్చున్న తర్వాత తను నా మీద అరిస్తే ఎట్లన్నా, నేనే కదా ఎవరైనా సపోర్ట్ తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి అడుగుదాం అనుకున్న లోపు ఈ లోపు ఇలా అరిసేసింది అంటే, సరే ఇప్పుడు అరిస్తే ఏమైంది చెప్పు అంటే, ఏం కాలేదు నాకు కానీ మరి ఏమై ఏం కాలేదా పో సరే పో అని చెప్పేసి భరణి గారు అయితే అంటారనమాట. ఇంకా ఇమాన్యుల్ అయితే టాస్క్ అయితే ప్రిపేర్ చేస్తాడు. ఈ టాస్క్లో తనుజకు ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, డిమోన్ పవన్లు సాయం చేస్తారనమాట. అయితే సుమన్ శెట్టి సుమన్ శెట్టిని ఇష్ ఇష్టపడుతున్న అమ్మాయిగా తనుజ, అమ్మాయిలంటే భయపడే యువకుడిగా సుమన్ శెట్టి అనమాట. సో అతడికి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళే మన డెమోన్ అండ్ ఇమాన్యుయల్ అనమాట. సో అట్లా సరదా సరదాగా చేసి సంజన అయితే అప్పుడు ఇంకా సుమన్ శెట్టి యాక్టింగ్ చూడాలి, నిజంగా చాలా మంచి అనిపించింది. ఇన్ని రోజులు ఏమైపోయింది ఈ యాక్టింగ్ అని అయితే అనిపించింది నాకు. ఎందుకు అంటే సుమన్ శెట్టి గారు అయితే వచ్చినప్పటి నుంచి సైలెంట్గా ఇలాగే కూర్చున్నారు. సో, అలా కూర్చోవడం వల్ల ఈ అన్న ఆడతాడా? ఆడడా? ఎందుకు ఇంత డల్‌గా ఉన్నాడు? సినిమాల్లో చాలా యాక్టివ్‌గా ఉండేవాడు. మరి ఇక్కడ ఉండగలుగుతాడా? ఉండలేడా? అని అయితే అనుకున్నా నేను. కానీ దాని తర్వాత తను ఒక్కొక్క గేమ్ ఆడుతూ మళ్ళా ఒక్కొక్క పంచ్ పంచ్ డైలాగులు వేస్తూ ఉంటే కనుక ఈయన ఖచ్చితంగా గేమ్ ఆడగలడు, హౌస్‌లో ఉండగలడు అని అయితే అనిపించింది నాకు. అండ్ ఈరోజు ఇచ్చిన టాస్క్ పర్ఫార్మెన్స్ కూడా సూపర్ అద్దుర్స్ అనమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మీకు ఎలా ఉందో మాత్రం చెప్పండి. ఇంకా వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ రీతు అండ్ ఇక్కడ ఫ్లోరా ఫ్లోరా రీతు అయితే ఈ తనుజకి ఫ్రెండ్స్. డిమోన్ పవన్ అండ్ ఇమాన్యుల్ అయితే మన సుమన్ శెట్టి గారికి అయితే ఫ్రెండ్స్ అనమాట. సుమన్ శెట్టి గారు అయితే బాగా ఫస్ట్ సిగ్గుపడుతూ భయపడుతూ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. తర్వాత సిగ్గు భయం అవన్నీ తీసేసి తనుజ గారితో మంచిగా అంటే లా మంచిగా టాస్క్ పరంగా అయితే మంచిగా ఉంటాడనమాట. యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. సో ఈ టాస్క్లో అరే ఒక సినిమా డైలాగ్ తీసుకుంటారనమాట. అండ్ ఇమాన్యుయల్ కూడా మంచిగా మిమిక్రీ చేస్తాడు, సేమ్ మన సుమన్ శెట్టి లాగానే. నాకైతే మంచిగా అనిపించింది టాస్క్. అండ్ తనుజ గారిని అయితే ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు అనమాట. షాక్ లిటరల్లీ, నిజంగా చెప్తున్నా. ఏంటి ఈయన అసలు సుమన్ శెట్టి గారు నిజంగా చాలా గట్టోడ్రా బాబు అనిపించింది నాకు. అండ్ తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే ఇంకా ఇమాన్యుయల్ని అయితే ఇంకా పిలిచాడనమాట కన్వెన్షన్ రూమ్కి. అండ్ అంతకన్నా ముందు ఇంకా టాస్క్ పరంగా ఇంప్రెస్ అయిపోయారు. సో తనుజ చేతికి అయితే కాఫీ డబ్బా అయితే బిగ్ బాస్ అయితే ఇచ్చేసిండు అనమాట. ఇంకా మళ్ళీ అందరు కంటెస్టెంట్స్ని అయితే బిగ్ బాస్ అయితే అలర్ట్గా ఉండమని చెప్పిండు. తమ పనులలో బ్లూ విత్తనం వచ్చిన తనుజ, ఇమాన్యుయల్, ప్రియా, రాము రాథోడ్, సుమన్ శెట్టిలని ఇంటి నుంచి ఇంటి నుంచి సందేశాలు వచ్చినాయి. సో ఎవరెవరు వాటిని పొందుతారో బయట అమర్చిన బ్యాటరీ తగ్గిపోతుంది అని చెప్పేసి అయితే బిగ్ బాస్ చెప్తాడనమాట. బయట ఒక బ్యాటరీ అయితే ఉంటుంది. సో ఆ బ్యాటరీలో నుంచి కొంచెం బ్యాటరీ తగ్గుతుంది అనమాట. వాళ్ళు ఏదైతే పొందాలనుకుంటున్నారో ఆ బ్యాటరీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇంకా ఇమాన్యుయల్ని అయితే బిగ్ బాస్ అయితే పిలుస్తాడనమాట. సో ఇమాన్యుయల్ పిలిచిన తర్వాత ఇమాన్యుయల్ బిగ్ బాస్ కన్వెన్షన్ రూమ్కి పోతాడు. తన తండ్రి నుంచి లెటర్ వచ్చింది, తల్లి నుంచి ఆడియో సందేశం వచ్చింది, ఫ్యామిలీ ఫోటో కూడా వచ్చింది. తండ్రి లెటర్ కావాలా, హౌస్ బ్యాటరీ నుంచి నలభై ఐదు శాతం తగ్గుతుంది, తల్లి తల్లి ఆడియో పొందాలంటే ముప్పై శాతం ఫ్యామ్ తగ్గుతుంది, ఫ్యామిలీ ఫోటో కావాలంటే ఇరవై ఐదు శాతం బ్యాటరీ తగ్గుతుంది అని చెప్పేసి బిగ్ బాస్ అయితే ఇమాన్యుయల్కి అయితే ఇస్తాడనమాట. ఇంకా ఇమాన్యుయల్ ఏడుస్తాడు, చాలా ఫీల్ అయిపోతాడు, ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా అయిపోయిన తర్వాత బయట వాళ్ళందరూ చాలా ఫీల్ అవుతున్నారు, బిగ్ బాస్ చాలా బాధపడుతున్నారు. మిగతా వాళ్ళకి కూడా ఛాన్స్ రావాలి కాబట్టి నేను ఫోటోనే తీసుకుంటాను అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే అక్కడ బ్యాటరీ మొత్తం ఇమానుయల్ యూజ్ చేసుకున్నాడు అనుకోండి, ఈ మిగతా వాళ్ళకి ఎవరికి రాదు. సో అందరికీ ఈక్వల్గా రావాలి అంటే కనుక తను ఇరవై ఐదు శాతం బ్యాటరీ తగ్గించుకొని ఫ్యామిలీ ఫోటో తీసుకోవాలన్నమాట. సో ఇంకా బిగ్ బాస్ అయితే ఫ్యామిలీ ఫోటో యాక్సెప్ట్ చేస్తాడు. ఇంకా ఇమానుయల్ అయితే బయటకు వచ్చేస్తాడు హౌస్ కన్వెన్షన్ రూమ్ నుంచి. ఇంకా ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోయింది అబ్బా. ఇంతే ఈరోజు ఎపిసోడు. సో ఎపిసోడ్ ఈరోజు అలా అలా సాగిపో పోయింది, పెద్దగా ఏం లేదు. కొంచెం కామెడీ అండ్ ఎమోషనల్ అండ్ చిన్న చిన్న గేమ్ అండ్ నిన్న జరిగిన నామినేషన్స్, లొల్లి పంచాయతీ, రీతు డ్రామా, ఇది అండి ఎపిసోడ్ అయితే. రీతు అమ్మో చెవులో పువ్వులు పెట్టనీకే ట్రై చేస్తుంది ఎప్పుడు చూసినా. ఇంకా బిగ్ బాస్లో రన్ రణరంగం అయితే స్టార్ట్ అయిపోబోతుంది. ఎవరెవరు ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Bye bye, tata, see.